కెలికి కొట్టించుకోవడం అంటే ఇదే. మరోసారి చర్చనీయాంశమైన venkatesh maha వ్యాఖ్యలు. కేర్ ఆఫ్ కంచరపాలెం, ఉమామహేశ్వర ఉగ్రరూపస్య వంటి విభిన్న చిత్రాలతో దర్శకుడిగా గుర్తింపు తెచ్చుకున్న venkatesh maha గతంలో కేజీఎఫ్ చిత్రం గురించి చేసిన కామెంట్స్ అందరికీ తెలిసిందే. అయితే ఇటీవల ఈ డైరెక్టర్ తన ట్విట్టర్ ఖాతాలో 21న విడుదల కాబోయే షారూక్ dunki చిత్రం గురించి ఇలా ట్వీట్ చేశారు. నేను dunki సినిమా చూడడం కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నా. dunki సినిమాపై సెన్సార్ బోర్డు సభ్యులు ప్రశంసలు కురిపించినట్లు వార్తలొస్తున్నాయి. అదే గనక నిజమైతే ప్రేక్షకులు మరో అద్భుతమైన సినిమాను ఎంజాయ్ చేస్తారు అంటూ ఆ ట్వీట్లో రాసుకొచ్చారు. ఇదిలా ఉంటే ఒక్కరోజు గ్యాప్లో షారూక్ dunki మరియు ప్రభాస్ సలార్ చిత్రాలు విడుదల కావడంతో ఈ సినిమాల మధ్య పోటీ వాతావరణం ఏర్పడింది. ఈ విషయం సినీ ప్రియులందరికీ తెలిసిందే. ఇలాంటి తరుణంలో తెలుగు సినిమా రంగానికి చెందిన ఈ డైరెక్టర్ dunki చిత్రానికి వన్ సైడెడ్ గా సపోర్ట్ చేస్తూ ట్వీట్స్ పెట్టడం కేవలం పాత కేజీఎఫ్ వివాదాన్ని గుర్తు చేసినట్టుగానే ప్రతి ఒక్కరికి అనిపించింది. ఇదే అనుమానం నెటిజన్లకి కూడా రావడంతో మీరు సలార్ను తక్కువ చేస్తున్నారా అనే రిప్లైలు వెంకటేష్ మహాకు రావడం ప్రారంభమయ్యాయి. దీంతో venkatesh maha ఆ రిప్లైలకు ఇలా వెటకరంగా సమాధానమిచ్చారు. సలార్ ట్రైలర్ విడుదలైనట్లు మీ కామెంట్స్ చూశాకే నాకు అర్థమైంది. అందుకని ఇప్పుడే ఆ ట్రైలర్ చూసా, అది కూడా బాగుంది. dunki చిత్రంపై నేను పెట్టిన పోస్ట్ మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ సినిమా కోసం నేను ఎదురు చూస్తున్నానని చెప్పానంతే. ప్రభాస్ సినిమాను తక్కువ చేయలేదు. ప్రతిదానికి గందరగోళం సృష్టించి వాస్తవాన్ని మార్చొద్దు. అదే విషయాన్ని మీకు గతంలో కూడా చెప్పాను అని పోస్ట్ పెట్టారు. ఇది పెట్టిన కొద్దిసేపటికి డైరెక్టర్ venkatesh maha తన ట్విట్టర్ ఖాతాను డియాక్టివేట్ చేశారు. దీంతో ఈ విషయం ఇప్పుడు సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. కొందరు నెటిజన్లైతే ప్రభాస్ ఫ్యాన్స్ కి భయపడి venkatesh maha తన ట్విట్టర్ ఖాతాను డియాక్టివేట్ చేసి ఉంటారని అభిప్రాయపడుతున్నారు.